Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో శాకాన్నం రెసిపీ. ఇది చాలా రకరకాల కూరగాయలతో తయారు చేసే మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అనమాట. నవరాత్రి దసరా తొమ్మిది రోజులలో ఏదైనా ఒకరోజు శాకాన్నం తయారు చేస్తారు. ఆ రోజు అమ్మవారిని కూరగాయలతో అలంకరిస్తారనమాట. ఈ రైస్లో వెల్లుల్లి, ఉల్లి ఏది వేయకుండానే చేస్తారు కాబట్టి పండగలప్పుడు నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీని చేసుకోవడానికి ఇక్కడైతే మనం కూరగాయలు ఏవైనా సరే తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని తీసుకోవచ్చు. ఆ కూరగాయలు తొమ్మిది రకాలు ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ నేనైతే క్యారెట్, ఆలు, వంకాయ, దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, ఇంకా క్యాప్సికమ్, గోకరకాయ, ఇంకా బీనీస్ కూడా తీసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం తురుము, నల్ల మిరియాలు, ఒక దాల్చిన చెక్క, లవంగ అండ్ ఇలాచీ తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని అట్లా ఒక రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇక్కడ స్పైసెస్ ఉన్నాయి కదా వాటన్నిటిని వేసేసుకొని శుభ్రంగా కడిగి మంచిగా కట్ చేసుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటన్నిటిని ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. దీంట్లో ఉల్లి, వెల్లుల్లి కానీ ఏమి వేయొద్దనమాట, జస్ట్ ఇట్లనే చేసుకోవాలి. దీంట్లో స్పైసెస్ కోసం పచ్చిమిర్చి అండ్ మిరియాలు వేసినాం కాబట్టి కొంచెం ఘాటుగా మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇట్లా సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి, కరివేపాకు. వాటన్నిటిని అట్లా మంచిగా వేయించి ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైస్, వాటిని వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి చూస్తున్నారు కదా, అట్లా వేసేసుకొని ఇది కూడా కలిపేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. అమ్మవారికి ప్రసాదంలా పెట్టే ఈ శాకాన్నంలో రైస్ కంటే కూరగాయల క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట, అప్పుడే అది శాకాన్నం అవుతుంది. సో ఇక్కడైతే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని పోసేసుకొని ఒకసారి అట్లా కలిపేసి మూత పెట్టేసేయాలి. అంతే, మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఆ రైస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, కుక్కర్ విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం దించేసేయాలి. అయితే వెంటనే మూత తీయకుండా మనం ఒక ఐదు నిమిషాలు ఆగి మూత తీసినట్లయితే అది మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, మంచి కూరగాయలన్నీ బాగా పర్ఫెక్ట్గా ఉడికినాయి. రైస్ కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. రైస్ క్వాంటిటీకి మనం నీళ్ళు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి మనకు రైస్ అనేది అట్లా వస్తుంది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే చూపిస్తున్నాను మీకు. కొంచెం చల్లగైన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్ అనేది. అంతే, ఇంకా ఈ శాకాన్నం ఈ విధంగా తయారు చేసి నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యం పెడతారనమాట. అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించినప్పుడు ఈ నైవేద్యం ఎక్కువగా పెడతారనమాట. లేదా చివరి రోజైనా ఈ నైవేద్యం చేసి పెట్టొచ్చు. సో మీకు ఈ శాకాన్నం రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.